Hi friends, welcome to U G Academy. నా పేరు ఉమా మహేష్. టెట్ అండ్ డిఎస్సి విషయంలో ఏపీ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంటేజ్ కమిట్మెంట్తో పనిచేస్తుందండి. చెప్పిన డేట్ కంటే ముందుగానే మాక్ టెస్ట్ని ఆన్లైన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా చెప్పిన డేట్ కంటే ముందుగానే టెట్ హాల్ టికెట్స్ని రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇరవై రెండు తారీఖు రోజు రిలీజ్ చేయాలి, అయినప్పటికీ ఈరోజే రిలీజ్ చేయడం జరిగింది. టెట్ షెడ్యూల్ గురించి ఒకసారి చూద్దామండి. ఇన్ని డేస్ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారండి. ఫస్ట్ ఎస్జిటి ఎగ్జామ్ జరుగుతాయా లేదా స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ జరుగుతాయని చాలా కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు. వాటి గురించి ఒకసారి తెలుసుకుందామండి. షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అండి. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు ఎగ్జామ్స్ జరుగుతాయండి. టెట్ ఎగ్జామ్స్ అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు జరుగుతాయండి. అయితే డైలీ టూ సెషన్స్ జరుగుతాయండి. మార్నింగ్ సెషన్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ పిఎం వరకు ఉంటుందండి. అలాగే ఆఫ్టర్నూన్ సెషన్ అనేది టూ థర్టీ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు ఉంటుందండి. అలాగే అతి ముఖ్యమైన విషయం వస్తే టెట్ ఎగ్జామ్స్ అక్టోబర్ మూడు నుంచి ఐదు వరకు భాషా పండిట్, అవునండి, ఎస్జి ఎస్జిటి వాళ్ళకి కాదు, ఎస్సీ వాళ్ళకి కాదండి, భాషా పండిట్ జరుగుతుందండి. అంటే తెలుగు, హిందీ, కన్నడ, ఉర్దూ వాళ్ళకి ఫస్ట్ ఎగ్జామ్స్ ఉంటాయండి. భాషా పండిట్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఫస్ట్ ఉంటాయి. నెక్స్ట్ అక్టోబర్ ఆరు నుంచి పదకొండు వరకు ఎస్జిటి ఎగ్జామ్స్ ఉంటాయండి. అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే అక్టోబర్ ఆరు నుంచి పదకొండు వరకు ఎస్జిటి ఎగ్జామ్స్ ఉంటాయి. అలాగే అక్టోబర్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ ఉంటాయండి. అక్టోబర్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. గమనించాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ భాషా పండిట్, రెండు ఎస్జిటి, మూడు స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ ఉంటాయండి. అలాగే కీ విషయానికి వచ్చేసరికి ఇనిషియల్ కీ అనేది అక్టోబర్ నాలుగు నుంచి ఇస్తారండి. అంటే అక్టోబర్ మూడున ఎగ్జామ్ అయితే అక్టోబర్ నాలుగున కీ వస్తుందండి. అలాగే ఏమైనా అభ్యంతరాలు ఉంటే అక్టోబర్ ఐదున మనము ఏవైనా అభ్యంతరాలు ఉంటే అక్టోబర్ ఐదు మనము వాళ్ళకి మెయిల్ చేయొచ్చండి. అయితే ఎగ్జామ్ అనేది ఎగ్జామ్ అయిన తర్వాత నెక్స్ట్ డే కీ ఇస్తారండి. అంటే అక్టోబర్ ఐదు అయితే ఆరు కీ వస్తుంది, ఆరు అయితే ఏడు కీ వస్తుందండి. అలాగే ఫైనల్ కీ అనేది అక్టోబర్ ఇరవై ఏడున వస్తుందండి. అక్టోబర్ ఇరవై ఏడున ఫైనల్ కీ వస్తుంది. అలాగే ఫైనల్ రిజల్ట్ నవంబర్ రెండు అండి. ఫైనల్ రిజల్ట్ నవంబర్ రెండున వస్తుంది. అయితే డిఎస్సి విషయంలో చాలామంది చాలా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు గట్టా పోస్ట్పోన్ అవుతుందంటూ ప్రచారం చేస్తూ సీరియస్గా చదివే అభ్యర్థులకి గందరగోళం గురి చేస్తున్నారు. అయితే గవర్నమెంట్ అనేది చాలా క్లియర్ కట్గా ఉందండి. చెప్పిన డేట్స్కి ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతుంది. ఇంకా చెప్పాలంటే చెప్పిన డేట్ కంటే ముందుగానే వాళ్ళు ఇవ్వడం జరుగుతుందని నేను. సో డిఎస్సి విషయం కూడాను ఖచ్చితంగా ఈ విద్యా సంవత్సరం ఎండింగ్ అయ్యేలోపు ఖచ్చితంగా డిఎస్సి జరుగుతుంది. ఎవరు కూడా భయపడద్దు. సీరియస్గా చదివేవాళ్ళు వాళ్ళ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. యూట్యూబ్ ఛానల్లో వచ్చే అనవసరమైన న్యూస్ని చూస్తూ మీ ప్రిపరేషన్ మీరు పాడు చేసుకోవద్దండి. ఇది నా మా UG ACADEMY తరపు మీకు రిక్వెస్ట్ అండి. అయితే టెట్ నిర్వహించిన నుంచి అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు ప్రతిరోజు టెట్ ఎగ్జామ్లో ఏ క్వశ్చన్స్ వస్తాయో మన UG ACADEMY వారు సేకరించి మీకు అందివ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ అందరూ so please share, like, subscribe our YouTube channel. మీకు మంచి కంటెంట్ అందిస్తాం. అలాగే మీ టెట్ స్కోర్ పెరగడానికి మేము ఎంతో సహాయపడతాం. Please like, share, subscribe our YouTube channel.